అందరికీ నమస్తే అండి. ఆరా మస్తాన్ గారు ఆరా పోల్ స్ట్రాటజీస్ అనే పేరుతో గత కొన్ని సంవత్సరాలుగా కూడా తెలుగు రాష్ట్రాల్లో సర్వేలు, స్ట్రాటజీలు అవి చేస్తూ ఉన్నారు. ఈ క్రమంలోనే ఈ పోల్ స్ట్రాటజీస్ అనే సంస్థలు అంటే సెఫాలజిస్టులు కొన్ని పార్టీలకు వ్యవస్థీకృతంగా చేయొచ్చు, లేదా కొంతమంది అభ్యర్థులకు వ్యక్తిగతంగా అయినా చేయొచ్చు. వాళ్ళ వాళ్ళ స్థాయిని బట్టి, వాళ్ళ టీముని బట్టి, వాళ్ళకున్న పరిచయాన్ని బట్టి, వాళ్ళ నెట్వర్క్ని బట్టి వాళ్ళు ఒప్పందాలు చేసుకుంటారు. ఒక జిల్లా అని, ఒక పార్లమెంట్ అని, లేదా ఒక అభ్యర్థి అని, లేదా పది పది సీట్లని, లేదా పార్టీ మొత్తం, రాష్ట్రం మొత్తం అని చేస్తూ ఉంటారు. సో ఆరా మస్తాన్ గారు అదే కోవలోకి వస్తారు. ఆయన ఎన్నికల సమయంలో రిజల్ట్స్ ముందుగానే ప్రకటించడం ఆయనకు అలవాటు. ఆ క్రమంలోనే నిన్న ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చే అవకాశం ఉందని ప్రకటించారు. సో ఆయన అలా ప్రకటించడానికి కారణాలు ఏంటో నేను ఆల్రెడీ వీడియో చెప్పాను. ఆయన మేబీ ఆయన చెప్పింది నిజమే కావచ్చు. గ్రామీణ ప్రాంతాల్లో నిజంగా మహిళా ఓటర్లు వైసీపీకి అనుకూలంగా ఓటు వేయొచ్చు, సంక్షేమ పథకాల లబ్ధిదారులు వైసీపీకి అనుకూలంగా ఓటు వేయొచ్చు, గ్రామీణ ప్రాంతాల్లో మహిళల ఓట్లు, సంక్షేమ పథకాల లబ్ధిదారుల ఓట్లు వైసీపీకి పడ్డాయి కాబట్టి వైసీపీ ఎడ్జ్లో అయినా తొంభై నాలుగు నుంచి నూట నాలుగు సీట్లతో బయటపడవచ్చు కాక, నిజమే కావచ్చు కాక. కానీ ఆయన చెప్పిన కొన్ని వ్యవహారాల్లో పొంతన కుదరలా. ఉదాహరణకు నెల్లూరు పార్లమెంట్లో విజయసాయిరెడ్డి గారు ఓడిపోతారు అంటున్నారు. మరి రాష్ట్రం మొత్తం గ్రామీణ ప్రాంతాల్లో సంక్షేమ పథకాల లబ్ధిదారులు తీసుకున్న వాళ్ళు వైసీపీకి వేసినప్పుడు నెల్లూరు కూడా రూరల్ నియోజకవర్గమే కదా, రూరల్ ప్రాంతాలు ఎక్కువగా ఉన్నవే కదా నెల్లూరు పార్లమెంట్ కూడా. మరి అక్కడ వేయలేదా? అక్కడ ఎందుకు వేయలే? అక్కడ వైసీపీకి వేయలేదా? వైసీపీ అభ్యర్థులకి వేసినప్పుడు విజయసాయిరెడ్డి గారికి కూడా వేస్తారు కదా. అలాగే అనకాపల్లిలో బూడి ముత్యాల నాయుడు గారు ఓడిపోతారని చెప్పారు, మరి అక్కడ వేయలేదా? గ్రామీణ ప్రాంతాల్లో మహిళలు సంక్షేమ పథకాలు లబ్ధిదారులు వేసినప్పుడు అక్కడ ఎందుకు వేయలే? ఇలా కొన్ని డౌట్లు ఉన్నాయి. అంటే అనుమానాలు మాత్రం కొన్ని ఉన్నాయి. మేబీ ఆయన చెప్పింది నిజమో అబద్ధమో తర్వాత విషయం, రిజల్ట్స్ వచ్చాక తెలుస్తుంది. కానీ కొన్ని అనుమానాస్పద విషయాలు ఉన్నాయి. కొంచెం లో లోపాయికారిగా మనం పరిశీలిస్తే అనేక సందేహాలు పుట్టుకొస్తున్నాయి. గత ఎన్నికల్లో వచ్చినంత ఓటింగ్ పర్సంటేజే ఈ ఎన్నికల్లో కూడా వస్తుందన్నారు. సో గత ఎన్నికలకు ఈ ఎన్నికలకు వైసీపీకి అనేక ఓట్లు మైనస్ అయ్యాయి. గత ఎన్నికల్లో ఉద్యోగులు దాదాపుగా ముప్పై ఐదు నలభై లక్షల మంది వేశారు ఉద్యోగులు, వాళ్ళ ఫ్యామిలీలు. ఇప్పుడు కనీసం ఇరవై లక్షల ఉద్యోగుల ఓట్లే వైసీపీకి మైనస్ అయ్యాయి. నిరుద్యోగుల ఓట్లు ఒక పదిహేను ఇరవై లక్షలు మైనస్ అయ్యాయి. అలా రకరకాల వర్గాలు వైసీపీకి దూరమైనా సరే ఎలా వస్తాయంటారు, అది వేరే, అది విషయం. అది పక్కన పెడితే అన్నిటికంటే ఆశ్చర్యకరమైన విషయం ఒకటి ఉంది. గన్నవరం నియోజకవర్గంలో వల్లభనేని వంశీ గారు గెలిచే అవకాశం ఉంది అని ఆయన చెప్తున్నారు, ఆరా మస్తాన్ గారు చెప్తున్నారు. ఇది ఎందుకు అని చాలామంది ఆశ్చర్యపోతున్నారు. నేను ఇక్కడ వల్లభనేని గారిని ఏమీ తక్కువ చేయట్లేదు, లేదా యార్లగడ్డ గారిని ఏమీ ఎక్కువ చేయట్లేదు. కానీ గన్నవరం నియోజకవర్గంలో వల్లభనేని వంశీ గారు గెలవడం దాదాపుగా కష్టం.
ఆయన గెలుస్తారు అని అక్కడ చెప్పడం అంటే అక్కడ వైసీపీ వాళ్ళని మోసం చేయడమే, అక్కడ ఈవెన్ వల్లభనేని వంశీ గారి వర్గాన్ని మోసం చేయడమే. ఎందుకంటే ఇటువంటి స్ట్రాటజిస్టుల మీద, ఇటువంటి సర్వే సంస్థల మీద వాళ్ళు ఎంతో హోప్స్ పెట్టుకుంటారు, నిజాలు చెప్తారు అని. కానీ వంశీ గారు గెలుస్తారని చెప్పడం అబద్ధం. అక్కడ ఆ పరిస్థితి లేదు. ఎందుకు ఆయన అలా చెప్పారంటే వంశీ గారితో ఆయన వంశీ గారికి ఆయన వర్క్ చేశారు. ఆయన సిఫాలజిస్ట్గా ఆయన టీం వర్క్ చేశారనమాట వంశీ గారి కోసం. వంశీ గారితో పర్సనల్ కాంట్రాక్ట్ కుదుర్చుకొని వర్క్ చేశారు. ఈ క్రమంలోనే గతంలో ఆయన ఒక యూట్యూబ్ ఛానల్లో కొన్ని సర్వేలు అవి రిలీజ్ చేశారు వంశీ గారికి అనుకూలంగా. అక్కడ మరొకరికి సర్వేలు చేస్తానని చెప్పి ఒప్పందం కుదుర్చుకొని మరొకరికి సర్వేలు చేసి కొంచెం అంటే కొంత ఇబ్బంది అది అయింది. దాని మీద లీగల్ నోటీస్ ఎదుర్కొన్నారు. ఆరా మస్తాన్ గారికి వాళ్ళు లీగల్ నోటీస్ పంపించారు. ఇవన్నీ చాలా జరిగాయి అన్నమాట. సో ఒక యూట్యూబ్ ఛానల్లోనేమో కావాలని ఇంటెన్షనల్గా ఒకరు గెలుస్తారని చెప్పడం, ఒకరికి ఇన్ని ఓట్లు వస్తాయని చెప్పడం, ఇవన్నీ జరిగాయి. సో అంటే ఓవరాల్గా మనం చెప్పేది ఏంటంటే గన్నవరం నియోజకవర్గంలో వంశీ గారు గెలవడం నైంటీ నైన్ పర్సెంట్ అసాధ్యం, కష్టం, ఎంతో మిరాకిల్ జరగాలి. ఆ విషయం వంశీ గారి దగ్గర వర్గానికి కూడా తెలుసు. ఎందుకంటే ఒకటి అక్కడ పార్టీ పరంగా వైసీపీ కొంత కష్టమే, రెండు వంశీ గారు వంశీ గారు ఒక పొలిటికల్ కోట నిర్మించుకున్నారు గన్నవరం నియోజకవర్గంలో. ఆ కోట తన చేతులారా తనే పోగొట్టుకున్నాడు. అంటే తను నిర్మించుకున్న పర్సనల్ ఓటింగ్ కొంత ఉంది. రెండుసార్లు ఎమ్మెల్యేగా గెలిచి అంతకుముందు అక్కడ రాజకీయం చేసి ఆయన పరిటాల రవి గారు అనుచరుడిగా టీడీపీలో కీ లీడర్గా అక్కడ వచ్చి రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో విజయవాడ ఎంపీగా పోటీ చేసి ఆ తర్వాత గన్నవరంలోకి వెళ్ళి పొలిటికల్ ప్లాట్ఫామ్ నిర్మించుకొని చాలా కష్టపడి పైకి వచ్చారు. ఈ క్రమంలోనే ఆయన ఈ రెండు మూడేళ్లలో చేసిన కొన్ని తప్పులు, ఆయన నోటి నుంచి దొర్లిన కొన్ని మాటల కారణంగా ఆయన బాగా బ్యాడ్ అయ్యారు. ఎంత బ్యాడ్ అయ్యారంటే ఆయనకు ఆయన సొంత సామాజిక వర్గం దూరమైంది, ఆయన నుంచి మొదటి నుంచి ఫాలో అయిన చాలామంది దూరం అయ్యారు. ఈవెన్ ఓటింగ్లో కూడా సైలెంట్గా ఆయనకు వ్యతిరేక ఓటింగ్ పడింది. సో అది అక్కడ వంశీ గారికి కొంత దెబ్బ. ఈవెన్ అందుకే వంశీ గారు కూడా పోటీ చేయడానికి ఇంట్రెస్ట్ చూపించలే. వేరే బీసీ కమ్యూనిటీని కానీ కాపులను కానీ పెట్టాలనుకున్నారు, ఆయన కూడా ఇంట్రెస్ట్ చూపించలేదు. కానీ పార్టీ ప్రెజర్ మీద పోటీ చేశారు. సో అక్కడ ఆయనే ఆయన వర్గానికే గెలుస్తామన్న నమ్మకం లేదు. వెంకట్రావు గారు మినిమం పదిహేను వేలు పద్దెనిమిది వేలు మెజార్టీతో గెలుస్తారని అంటున్నారు. టాక్ అయితే అలా ఉంది, మౌత్ టాక్. కానీ ఆరా మస్తాన్ గారు వల్లభనేని వంశీ గారు గెలుస్తారని చాలా సింపుల్గా ఇచ్చేశారు. ఇది ఆశ్చర్యకరమే. సో ఇంత ఆశ్చర్యకరంగా ఆయన రిపోర్ట్ ఇవ్వడం వెనక వాస్తవం ఏమిటా అని చూస్తే కొంచెం లోతుగా వెళ్తే ఆయనకు ఆయన పర్సనల్గా సెఫాలజిస్ట్గా పనిచేశారు కాబట్టి తన క్లయింట్ కోసం అలా చెప్పాలిగా, గొప్పలు చెప్పాలిగా, అందుకని అలా చెప్పుకుంటారు తప్ప వేరే రీజన్ అయితే ఏమీ లేదన్నమాట. Thank you.